హాయ్ అండి. ఒక విషయం సీరియస్గా బయటకు వచ్చిన ఒక ఆడియో, అది వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, జగ్ ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలందరికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరికీ కూడాను చాలా కుప్ప కూలిపోయేలాంటి ఒక విషయం ఒక ఒక ఆడియో నేను విన్నాను, నా దృష్టికి వచ్చింది, అది మీతో పంచుకోవాలి. ఏంటంటే ఈ రాజకీయాలు ఇంత దిగజారిపోవటానికి ఏంటి రీజన్స్ అంటే స్వార్థాల, మోహాల, ప్రేమ, అభిమానము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్న లేకపోతే రక్త సంబంధాలకి సంబంధించిన మోహమా, ఇవన్నీ ఏంటో అర్థం కాదనమాట. ఎంత ఉన్నా కానీ ఏంటంటే ఇట్లాంటి విషయాలు మాత్రం కొంచెం బాధ కలిగిస్తూ ఉంటాయి. ఏదంటే షర్మిల కడపలో కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నది అవినాష్ రెడ్డికి ఎగనెస్ట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ ఏ ఏం చేసింది? రాజ రాజశేఖర రెడ్డి గారి పేరుని చచ్చిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లు పెట్టింది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ముఖ్యంగా అదంతా కాకుండా కూడా జగన్మోహన్ రెడ్డి మీద కత్తిగట్టి పదహారు నెలలు జైల్లో పెట్టి నానా ఆగం ఆగం చేసి అతని జీవితాన్ని భ్రష్టు పడితే అతను కాస్త మొండివాడైపోయి మొండి తేలిపోయాడు. యాక్చువల్గా అతను ఇండస్ట్రియలిస్టు, అతను అసలు ఈ అతనికి సం పాలిటిక్స్తో పెద్ద సంబంధం లేదు. ఏదో తండ్రి ఎంపీగా నిలబెట్టాడు కాబట్టి తండ్రి బతికున్నప్పుడు ఏదో ఎంపీగా చేశాడు కానీ అతనికి పాలిటిక్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉన్నట్టు నాకేమీ అనిపించలేదు. అయితే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టాడు, ప్రారంభించాడు. తర్వాత అతను జైలుకి వెళ్ళినప్పుడు తల్లిని ప్రెసిడెంట్గా చేశాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గానో యాక్టివ్ ప్రెసిడెంట్గానో ఏదో ఆవిడ చేసే అప్పటి వరకు ఆవిడ వెనక ఉన్నది ఉన్నది ఫ్యామిలీలో తండ్రి భర్త చాటును కానీ లేకపోతే కొడుకు చాటును కానీ బలవంతంగా బయటికి రావాల్సి వచ్చింది. ఆవిడని అప్పుడు ఏ ఎలాగూ అందరూ చూశారు, ఏ యాంగిల్లో చూశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగా చూశారు. వైఎస్ఆర్ భార్యగా చూడటం అనేది సరే మా మా ఏజ్ మా కాంటెంపరీ వాళ్ళు అలాగే చూశారు. కానీ చిన్నపిల్లలు ఏం చేశారంటే ఎక్కువగాను కనిపించే అతను కళ్ళ ముందు కనిపించేవాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన తల్లి, ఎందుకంటే ఆయనకి ఇంత ఇన్ని ఇన్ని కష్టాలు కష్టాలు పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ, ఇన్ని ఇన్ని బాధలు పెడుతున్నారు అని అతని మీద స్వతహాగా సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక అభిమానము, ఒక ప్రేమ, ఒక జాలి, ఒక సింపతి అన్నమాట. వీటితో చాలామంది అభిమానులు పోగయ్యారు. చాలా గొప్ప గొప్ప గొప్పగా అభిమానమే సంపాదించుకున్నాడని చెప్పాలి. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగాను, పైగా ఆ రోజున సిబిఐ వాళ్ళు లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో జగన్మోహన్ రెడ్డిని లోపల ఇంటరాగేట్ చేస్తున్నప్పుడు ఈ నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఫుట్పాత్ మీద కూర్చోవటం అవన్నీ కూడా హృదయ విదారకంగా అనిపించినాయి, అందరికీ అనిపించింది, నాకు అనిపించింది. కానీ ఇవాళ ఏంటంటే ఆవిడ వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆవిడ అది నేను వినిపిస్తాను మీకు. వినిపించిన తర్వాత దాని గురించి మనం మనం కూలంకషంగా మాట్లాడుకుందాం.
రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కులు చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా I hope ఉన్నంత వరకు ప్రజాసేవలో మీరందరూ మీకే అంకితమయ్యారు, మీ సేవ చేస్తారని చనిపోయారు. ఈరోజు ఆయన
ఏం లేదు, షర్మిల ఇట్లా కడప ఎంపీగా నిలి నిలబడుతున్నది, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ, ఆవిడ ఆవిడని గెలిపించాలి మీరు, ఎట్లాగైనా సరే మీరు ఎంపీగాను ఎంపీగా చేసి ఎం పార్లమెంటుకి పంపించాలి అంటే ఏంటంటే ఆవిడ మాటల్లో ఏం తెలియదంటే ఎట్లా ఈ అమ్మాయికి ఉబలాట పడుతున్నది పార్లమెంటుకి వెళ్ళటానికి, పార్లమెంట్లో అడుగు పెట్టడానికి. కాబట్టి ఏంటంటే అంతకుముందు యాక్చువల్గా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో వై అవినాష్ రెడ్డికి ఇచ్చిన టిక్కెట్కి అంతకుముందు వై వైఎస్ షర్మిలకి అని అనుకున్నట్టుగా ఆఫీస్లో కొంచెం రూమర్స్ వచ్చినాయి. మనకు ఎంతకి అథెంటిక్గా తెలియదు కానీ ఎవరు చెప్పరు కదా ఇట్లాంటివి. అయితే ఆ టైం నుంచి వైఎస్ అవి అవినాష్ రెడ్డి మీద వీళ్ళకి ఏమన్నా ఈ అమ్మాయికి షర్మిలకి ఏమన్నా కొంచెం ఏమన్నా గ్రడ్జ్ పెంచుకున్నదో ఏంటో మరి మనకు తెలియదు. అంటే అమ్మాయి గ్రడ్జ్ పెంచుకున్నదంటే అది పర్సనల్గా వ్యక్తి వ్యక్తిగతంగా వస్తుంది, కానీ రాజకీయంగా రాజకీయ పరంగా ఏమన్నా కోపం వచ్చిందా అలిగిందా అన్న మీద అనేది అంటే సడన్గా ఏ ఏ ఎమోషన్ కూడా సడన్గా బిల్డప్ అవుదండి, రాత్రికి రాత్రి బిల్డప్ అవదు. ఒక దానికి ఒక ఫౌండేషన్ ఉంటుంది. ఆ ఫౌండేషన్ ఇటుక ఒక్కొక్క ఇటుక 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 పేర్చుకుపోతున్నప్పుడే ఉంటుంది. ఒక్కొక్క అన్న ఎన్నెన్నో రకరకాల ఆశలు తనకి తన ఆశల్ని నెరవేరుస్తు నెరవేరుస్తాడని అనుకుని ఉంటుంది, తన కోరికలు చాలా వరకు నెరవే నెరవేరుస్తాడు అనుకుని ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇవాళ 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 రోజున ఏంటంటే అమ్మాయి ఆ అమ్మాయికి ఏ ఆశ కూడా తల్లి తండ్రి సారీ అన్న అన్న నుంచి నెరవేర్చబోయేలాగా లేదనమాట. కాబట్టి బై హుక్ ఆర్ క్రుక్ ఎట్లా అట్లా నేను రాజకీయాల్లో జ వెళ్ళిపోవాలి అని అనుకుంది కాబట్టి ఎంపీగా నిల నిలబడుతున్నది. అందుకో అందులో తన పుట్టిన స్థలం కాబట్టి, పుట్టిన జిల్లా కాబట్టి అక్కడ ఎవరో వాళ్ళందరూ ఆదరిస్తారని అది తగ్గ తగ తగదనన్నట్టుగా ఈవిడ ఇవాళ ఆవిడకి ఒత్తాసు మాట్లాడుతున్నది. ఎట్లయినా సరే రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అమ్మాయిని మీరు తప్పకుండా పార్లమెంటుకి పంపించండి, పార్లమెంటుకి పంపించండి అన్న దాని మీద ఇంత మాట్లాడాల్సి వచ్చింది. అంటే ఆ అమ్మాయికి బాగా సరదా సరదా కోరిక ఉండి ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడిందో కూడా విందాము.
కృషి చేస్తా ఉంది. ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంట్కి పంపమని, ఆయనలాగా మీ సేవ చేసే.
అవకాశం.
బాగా డిస్టర్బెన్స్గా ఉంది. నా బిడ్డని పార్లమెంట్కి పంపించమని కడప ప్రజలందరికీ కూడా కోరుతున్నాను, విన్నపం చేస్తున్నాను. రాజు రాజశేఖర్ రెడ్డి గారి అందరూ ఏం లేదు, రాజశేఖర్ రెడ్డి గారి ఒక బ్రాండుని వాళ్ళు ఓన్ చేసుకోవటానికి ప్రతి ప్రయత్నిస్తున్నారు. కానీ ఏంటంటే ఫార్ ఫార్చునేట్లీ are unfortunately ఏంటంటే ఈవిడ ఆవిడ స్టేచర్ ఉన్న మన మనిషి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు మేమందరం కూడా ఆవిడని కలిసేవాళ్ళం. ఆవిడ నేచర్, ఆవిడ స్వతహ సిద్ధంగా మంచి మంచి మనిషి. అయితే అక్కడి నుంచి షర్మిల పెట్టిన పార్టీలోకి వెళ్ళిపోయింది. అక్కడ నా బిడ్డని మీ దగ్గరే, ముందేమో నా బిడ్డని మీకే అప్పచెబుతున్నాను అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారి గురించి. తర్వాత ఇక్కడి నుంచి ఈ రాజీనామా చేసి అధ్యక్ష గౌరవ అధ్యక్ష పదవికి రాజీ రాజీనామా చేసేసి అటు రా షర్మిల పార్టీతో వెళ్ళిపోయింది ఆవిడ. వెళ్ళిపోయి అక్కడ కూడా నా బిడ్డని మీ చేతుల్లోనే పాలేరు అనుకుంటాను, మీ చేతుల్లోనే పెడుతున్నాను, మీరు అమ్మాయిని చక్కగా ఓన్ చేసుకోండి, చక్కగా గెలిపించండి, అది ఇది. ఎందుకంటే ఇప్పుడు ఈవిడ ఇలాంటి మాటలు అనటం వల్ల ఏంటంటే ఆవిడ పలచనైపోవటం తప్ప ఏం లేదు. పైగా ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీలో ఒక రకమైన ఒక కన్ఫ్యూజన్ కావచ్చు, ఒక చు బంధాలు చుట్టరికాలు సర్వనాశనం అవటం తప్ప. ఇప్పుడు కూతురు మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా చెప్పాలి, నువ్వు చేసే పని బాగాలేదు అని చెప్పాలి. అంతేగాని ఇప్పుడు కాంట్రడిక్టరీగా ఉంది ఈవిడ. అంటే ఏంటంటే పరస్పర విరుద్ధంగా ఉన్నదన్నమాట. ఒక పక్కనేమో అవినాష్ రెడ్డిని గెలిపించండి అని జగన్మోహన్ రెడ్డి ఇతను నా తమ్ముడు సౌమ్యుడు మంచివాడు అంటుంటే ఈవిడ పోయి కాదు నా బిడ్డని అంటే అది అర్థం లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈవిడ ఇలా చేయటం మూలంగా షర్మిలని ఓ గెలిపిస్తారు అనేది పక్కన తీసి పెట్టండి, ఎవ్వడు కనిపించ ఎవరు కూడా గెలిపించరు, ఎవరు ఓటేయరు. కానీ ఏంటంటే ఈవిడ మీద ఇప్పుడు మచ్చపడబోతున్నది. ఈవిడేదో అమెరికా వెళ్ళిపోయింది ఈ షర్మిల పద్ధతి నచ్చగా అని మనందరికి కూడాను ఏవో మనకు మన వార్తల్లోనూ మనకి మనకి అన్ని మన సోషల్ మీడియాలోనూ చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఆవిడ అమెరికాలో వెళ్ళి కూడా మరి ఏమన్నా మమ్మీ నువ్వు చేయాల్సిందే, నాకు ఒక నాలుగు నాలుగు ముక్కలు చెయ్యి చెప్పాలి అని అన్నదే అనుకోండి, ఆవిడ తల్లిగా అలా చెప్పకూడదు కదా. అంటే ఏంటంటే కూతురు ఇప్పుడు తన కూతురు తన కొడుకు మీద ప్రచ్ఛన్న యుద్ధం చేస్తున్నప్పుడు మరి ఆ యుద్ధం చేస్తున్న మనిషికి సపోర్ట్ చేస్తే ఆవిడ కూడా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో యుద్ధం చేస్తున్నదని అనుకోవాలి కదా. సో అందుకని ఏంటంటే ఇది ఏదో చాలా బాగాలేదు, రొచ్చు రొచ్చుగా ఉంది. ఇట్లాంటి ఇట్లాంటి పద్ధతి చేయాలనుకుంటే సోనియా గాంధీ ఎవరైతే తన భర్తని అను అవమానించారో లేకపోతే తన కొడుకుని టార్చర్ చేశారో వాళ్ళతోనే చేతులు కలిపి డైరెక్ట్గా కాంగ్రెస్లో తను కూడాను చేరి ఇంకొక ఎమ్మెల్యేగాను ఏదైనా చేస్తే బాగుండేదని అనిపిస్తుంది. కానీ నాలాంటి వాళ్ళకి మాత్రం చాలా బాధగా ఉంటాయి ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఇట్లాంటివి. ఎందుకంటే ఇంత మోహంలో పడిపోయి ఇంత ఒక రకమైన ఒక స్క్రూపుల్స్ లేకుండా, ఏ విధమైన ఒక విలువలు లేకుండా ఇట్లాంటి రాజకీయాలు చేయటం అనేది ముఖ్యంగా ఆవిడకి ఆవిడకి సూట్ కాదు అంటా నేను. ఇది చాలా బాధ కలిగించే విషయం. ఈ వైఎస్ఆర్ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా బాధ కలిగిస్తుంది. కానీ ఎవరు చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి. నేను ఆ పార్టీలో లేను కాబట్టి ధైర్యంగా చెప్తాను. ఇంకోటి ఏంటంటే మంచిది మంచి చెప్తాను, చెడు చెడు చెప్తాను. నాకు మాత్రం నచ్చలేదు అది. ఇట్స్ నాకు అసలు నచ్చనే నచ్చలేదు. ఇది మొత్తం అనైతికంగా ఉంది అంటాను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.